Justice. ఆడపిల్లలందరికీ భద్రత కల్పించాలి. డాక్టర్స్కి ఎనిమిది గంటల డ్యూటీ అవర్స్ అందరిలాగా ఇవ్వాలి. డాక్టర్లందరికీ వర్క్ ప్లేస్లో సెక్యూరిటీ సపోర్టు తప్పకుండా కావాలి. లేదంటే ఈ ఉద్యమం కొనసాగుతుంది.
వాళ్ళు ఇన్సిడెంట్ చేసిందే కాకుండా, తప్పు చేసిందే కాకుండా ఏం చేస్తారో చేసుకోండి, ఉరేస్తారా వేసుకోండి అనే మైండ్ సెట్తో ఉన్నారు. సో అది ఖచ్చితంగా తప్పు. ఏదో ఒకటి చేస్తే కానీ వాళ్ళకి బుద్ధి రాదు. ఏం చేసినా కానీ ఏమి చెయ్యరు గవర్నమెంట్ అనే థాట్లో ఉన్నారు అందరూ. అందుకే ఆ క్రిమినల్ ఆ క్రిమినల్ కూడా హ్యాంగ్ చేస్తారా చేసుకోండి అనే మైండ్ మైండ్ టాప్లో ఉన్నాడు. సో అది మారాలి, గవర్నమెంట్ మార్చాలి. We are fighting for it. Thank you.
ఇది ఏదైతే సిట్యుయేషన్ ఉందో ఇది ఇప్పటి వరకు మెడికల్ కాలేజెస్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ని బయటకు తీసుకొచ్చింది. ఇదేమి కొత్త ప్రాబ్లం ఏం కాదు, ప్రతి డాక్టర్ ఇది ఆల్రెడీ ఫేస్ చేసే ఉంటారు ఏదో ఒక టైంలో. We have faced abuses from the patients attendants, patient attendants దగ్గర నుంచి అబ్యూస్ ఫేస్ చేసి ఉంటాము. క్యాజువాలిటీస్లో ట్రామా పేషెంట్స్ తీసుకొచ్చినప్పుడు సగం మంది తాగే వస్తారు, వాళ్ళ దగ్గర నుంచి అబ్యూస్ ఫేస్ చేసి ఉంటాము. ఒకళ్ళు ఇద్దరే పోస్ట్ అయి ఉంటారు ఇంటర్న్స్, వాళ్ళకి ఎలాంటి సేఫ్టీ ఉండదు. చాలాసార్లు ఇది ఉంటుంది కానీ ఎప్పుడు బయటకి రాదు. ఎప్పుడైతే ఇంత పెద్ద ట్రామాటిక్ ఇన్సిడెంట్ అయిందో అది బయటకు వచ్చింది. ఇది ఓన్లీ డాక్టర్ సేఫ్టీ కాదు, అందరి విమెన్ సేఫ్టీ, వర్క్ లో ఉన్న ప్రతి విమెన్. ఇది ఇది ఒక్క విషయమే కాదు, there are many things. కొన్ని రోజుల కింద ఉత్తరాఖండ్లో ఒక నర్స్ కూడా అసాల్ట్ గురైంది. ఇది ఒక్క డాక్టర్స్ విషయం కాదు, కానీ వర్క్ ప్లేస్ లో విమెన్ సేఫ్టీకి సంబంధించిన విషయం. ఇది గవర్నమెంట్ స్ట్రిక్ట్ గా తీసుకొని వర్క్ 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 ప్లేస్ లో ఉమెన్ కి ఎక్కువ సేఫ్టీ, ఇంకా స్ట్రిక్ట్ రూల్స్ తీసుకురావాలి. వర్క్ ప్లేస్ లో ఉన్న ఉమెన్ ని అసాల్ట్ చేస్తే దాన్ని తీవ్రంగా ఖండించాలి. అప్పుడే భయం ఉంటుంది జనాల్లో, ఫియర్ డెవలప్ అవుతుంది. ఒక వర్కింగ్ విమెన్ దగ్గరికి వెళ్ళాలంటే భయపడాలి. అంటే ఎలా అయితే పోలీస్ ని వర్కింగ్ డ్యూటీలో ఉన్న పోలీస్ ని ఏదైనా అనాలంటే భయపడతారో జనం, డ్యూటీలో పోలీస్ ని చేయడానికి భయపడతారు, అలాగే వర్క్ ప్లేస్ లో ఉమెన్ మీద చేయడానికి కూడా భయపడాలి. So this is starting for that. Probably we see the change from here.
Hospitals అంటే ప్రాణాలు కాపాడే ప్లేస్ అవ్వాలి, అంతేగాని ప్రాణాలు కాపాడే వాళ్ళ ప్రాణాలకే డేంజర్ అయ్యే ప్లేస్ కాకూడదు. Protection at work place is basic human right. So ఆ రైట్ అందరికీ ప్రొవైడ్ చేయాలి. We want justice.